నమస్కారం, welcome to J T V news. Telugu క్రీడా దినోత్సవాలకు గిడుగు రామ్మూర్తి ధ్యాన్ చంద్ సమాజానికి అందించిన కృషి సేవలే ముఖ్య కారణం. ఎంఈఓ అన్నంగి బాలకృష్ణారావు. తెలుగును, క్రీడలను జాతీయ స్థాయికి పరిచయం చేసిన మహనీయుల కృషి ఫలితమే వారి జన్మదినాలను తెలుగు క్రీడా దినోత్సవాలుగా జరుపుకుంటున్నామని సైదాపురం మండలం విద్యాశాఖ అధికారి అన్నంగి బాలకృష్ణారావు అన్నారు. సైదాపురం మండలం కలిచేడులోని కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ మైకా మైన్స్ లేబర్ వెల్ఫేర్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం జాతీయ క్రీడా తెలుగు దినోత్సవాలను హెచ్ఎం కె హరిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. Welfare commissioner V Srinivas, assistant welfare commissioner Abhinav Tiwari, head clerk Vijay Kumar పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఉపాధ్యాయులందరూ తరపున, విద్యార్థులందరి తరపున కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా హాకీ జాతీయ క్రీడాకారుడు ధ్యాన్ చంద్, తెలుగు పితామహుడు గిడుగు రామ్మూర్తి చిత్రపటాలకు గ్రామ పెద్దలు, సర్పంచ్, ఎంపీపీలు, ఎంఈఓలు, గ్రామ పెద్దలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎంఈఓ తెలుగు సాహిత్యం పద్యాల ద్వారా తెలుగు భాష లిపిని ప్రజలకు పరిచయం చేశారన్నారు. మిగతా భాషలు ఎంత అనర్గళంగా మాట్లాడినా తెలుగుకు వచ్చే మాట చాలా స్వచ్ఛమైందని తెలుగు భాషకు గర్వ కారణమన్నారు. ప్రజల్లోకి తెలుగును విస్తరించేందుకు ఎంతో శ్రమకోర్చి మహనీయులు ఎంతో కృషి చేశారన్నారు. గ్రామ పెద్ద టీడీపీ గ్రామ నాయకులు తొండపు విజయశంకర్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించి మంచి ఉద్యోగాలు సాధించడానికి ఒక మార్గం ఏర్పడుతుందన్నారు. హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ చేసిన గోళ్లు ఎవరు ఆయన స్థాయికి చేరుకోలేరన్నారు. హాకీ క్రీడల్లో ఆయన కృషి, పట్టుదలను ఇండియా గుర్తించి ఆర్మీ మేజర్గా ఉద్యోగాన్ని ఇచ్చి గౌరవించిందన్నారు. ఈ సందర్భంగా క్రీడలు, తెలుగు భాషపై పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు పెద్దల చేతుల మీదుగా మొమెంటోలు అందించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పొలుగోటి పెంచలమ్మ, సర్పంచ్ సూర్తాని సురేష్ బాబు, గ్రామ టీడీపీ నాయకులు తొండపు విజయశంకర్ నాయుడు, గ్రామ పెద్దలు మన్నారపు వీరాస్వామి, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
నమస్సుమాంజలి.
చల్లని ఈ సాయంకాల సమయమున ఒక బృహత్తరమైనటువంటి మహోన్నతమైనటువంటి రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం చేసుకునేటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యాశాఖ అధికారుల యొక్క పర్యవేక్షణలో, జిల్లా విద్యాశాఖ యొక్క పర్యవేక్షణలో దేశం రాష్ట్రం అంతా తెలుగు భాషా దినోత్సవం ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. అదేవిధంగా భారతదేశానికి ఒలింపిక్స్లో మూడు సార్లు గోల్డ్ మెడల్ సాధించి ఒలింపిక్స్లో విజేతలు భారతదేశ కీర్తి ప్రతిష్టలను వినుపడింపజేసినటువంటి ధ్యాన్ చంద్ హాకీ మాంత్రికుడి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భారతదేశం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు నిజంగా కలిచేడు పుడమ తల్లి పరవశించిందంటూ సంతోషంగా ఉంది. ఎందుకంటే అతిరథ మహారథులు అటు విద్యాశాఖ అయితేనేమి అన్ని రంగాల్లో పాఠశాలకు అభివృద్ధి పదార్థాలు అయితే అందరూ కూడా రావటం చాలా సంతోషం. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం.
డబ్బులు ఇస్తారా? ఓ ఫోటో తీ ఫోటో తీసుకో.
రామ్మూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అలాగే ధ్యాన్ చంద్ గారి పుట్టినరోజు సందర్భంగా క్రీడా దినోత్సవానికి జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనకి ఈ తెలుగు భాషకి ఆయన చేసినటువంటి విశేష కృషికి మూలంగా ఆయన పుట్టినరోజుని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఇంతకుముందు గ్రాంధిక భాషలో ఉండే తెలుగు దాన్ని అంతా కూడా అచ్చ తెలుగులో అందరికీ అందుబాటులో తెచ్చినటువంటి మహానుభావుడు ఆయన. అందుకని ఆయన పేరుని, ఆయన పుట్టినరోజుని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అంతేకాకుండా ధ్యాన్ చంద్ గారు మూడు సార్లు ఒలింపిక్స్లో హాకీలో మనకి గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగింది. తర్వాత మనకి ఆరోగ్యంలో ఆరోగ్యం క్రీడలు ఆరోగ్యంలో చాలా ముఖ్య పాత్రని పోషిస్తాయి. మొన్న మనకి నాలుగైదేళ్ల క్రితం కరోనా వచ్చినప్పుడు దాని ఆవశ్యకత అందరికీ బాగా తెలిసి వచ్చింది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో మిగిలిన అన్నిటి కాడికి కూడా, అన్ని ఐశ్వర్యాల కాడికి కూడా ఆరోగ్యం అనేది చాలా మంచి పాత్రను పోషిస్తూ ఉంది. ఆరోగ్యం కానీ సరిగా లేకపోతే మనం నిరంతరం హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ బతుకుతూ ఉండాలి. అది లేకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచి కూడా పిల్లలందరూ కూడా ఆటలు ఆడుకుంటూ క్రీడల్లో ముఖ్యమైనటువంటి పాత్రను వహిస్తూ ఉండాలి. అందుకని ఆయన జ్ఞానచంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. తర్వాత మన పెద్దలు మాట్లాడతారు. మన.
పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారములు. అలాగే మా పాఠశాల ఉపాధ్యాయ బృందానికి కూడా, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే ఎప్పటికీ కూడా విద్యా వ్యవస్థను కాపాడుకోవాలి. విద్యా వ్యవస్థను కాపాడుకోలేకపోతే ఏవైతే మనం పెంచి పోషిస్తామో అవన్నీ మరుగున పడిపోతాయి. విద్యా వ్యవస్థను కాపాడుకోలేకపోతే ఏవైతే మనం పెంచి పోషించుకుంటామో అవి ఆస్తులు కానీ ఏవైనా కానీ అవి కనుమరుగైపోతాయి. కాబట్టి ఆ విద్యా వ్యవస్థను మనం కాపాడుకోవాలి అనేది ప్రస్తుతం మన తక్షణ కర్తవ్యం. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భాష తెలుగు భాష. వేల సంవత్సరాలంటే కొంతమందికి ఆశ్చర్యం కలగవచ్చు. క్రీస్తుకు పూర్వం రెండు వేల సంవత్సరాలు అంటే అంతకుముందు రెండు వేలు, అటు తర్వాత రెండు వేలు, నాలుగు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భాష మన తెలుగు భాష. అటువంటి భాష ఎన్నో ఒడిదుడుకులకు లోనై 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 మరి ఆటుపోట్లు, కొట్టుమిట్టాడడం లాంటి తెలుగు పదాలు వాడుతూ ఉంటాం మనం. అవన్నీ ఎదుర్కొని కూడా ఈరోజు భాష నిలబడింది. మరి నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ వాళ్ళు మనం సహజంగా మీకు తెలిసినంత వరకు కదా మీరు చెప్పగలరు. కవిత్రయం ఎవరయ్యా అంటే సులభంగా వాళ్ళు ముగ్గురు చెప్పగలరు మీరు. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ. మహాభారతాన్ని వాళ్ళు రాసి మూడు భాగాలుగా రాసి మనకు అందించారు. మరి మూడో భాగంలో కొంత ఆయనకి అసంపూర్తిగా ఉన్నందువల్ల హరివంశాన్ని రాసి దాన్ని సంపూర్ణమైనటువంటి భారతంగా మనకు అందించారు.
మరి ఆ అప్పటికి సుమారు వెయ్యి సంవత్సరాలకి యువతల చరిత్ర నేను చెప్పేది. రాజరాజ నరేంద్రుడు పరిపాలించినటువంటి కాలంకి యువతల చరిత్ర, అంతకు మునుపు చరిత్ర కాదు. అంతకుముందు చరిత్ర అంటే చాలా దూరం పోవాలి. అటు అక్కడి నుంచి దాదాపు మూడు వందల సంవత్సరాల కాలము తెలుగు సాహిత్యం మీదనే అందరూ దృష్టిని నిలిపారు. తర్వాత ఎర్రాప్రగడ వాళ్ళు వాళ్ళు పాడేవాడు. చిన్నపిల్లల్ని ఉయ్యాలేసి ఏడవకు కుశలీలా ఏడవకు తండ్రి ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుని వారని చెప్పి నా తల్లి పాట పాడుతుంటే ఆ బిడ్డ మయమరిచిపోయి మరి ఆ బిడ్డ తల్లిని చూస్తూ ఉంటుంది. నాలుక ఆడిస్తూ ఉంటే తల్లి ఆ తల్లి ఆ పాట తల్లి నాలుకలో నుంచి వస్తుందని చెప్పని భావించి ఆ నాలుకని పట్టుకోవడం కోసం ఆ బిడ్డ ఎంత ప్రయత్నిస్తుంటుందో ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడుండే ప్రతి తల్లికి కూడా మూతి మీద అనేకమైన గాయాలు తగిలి ఉంటాయి. ఎందుకంటే ఆ బిడ్డ మరులు అలాంటివి మనకి. కాబట్టి ఏది కూడా మనం ఎవడో పుట్టించకపోతే ఏ పదాలు పుట్టవు, ఎవరో సృష్టించకపోతే ఏది జరగదు. కాబట్టి తెలుగు సాహిత్యము అద్భుతమైన సాహిత్యం, దాన్ని మనం కాపాడుకోవాలి. మరి ఏ భాష అయినా కూడా ఏదైనా కూడా మనం మన భాషలో మన మాతృభాషలో చెప్పినంత సులభంగా ఇతర భాషల్లో మనం చెప్పలేం. మాట్లాడగలం, తమిళం మాట్లాడగలం, హిందీ మాట్లాడగలం, ఇంగ్లీష్ మాట్లాడగలం, అనర్గళంగా మాట్లాడగలం. కానీ మన తల్లి భాష మాట్లాడినంత సులభంగా మనం మాట్లాడలేం. కాబట్టి ఈ ముగ్గురు మహానుభావులు తెలుగు భాషకు చేసినటువంటి అద్భుతమైన సేవలు మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. మన తల్లిని గౌరవించినట్టే మన మాతృభాషను కూడాను మనం గౌరవించాలి. కాబట్టి దీన్ని అందరూ గుర్తుపెట్టుకొని ఇకనైనా మనం కనీసం మన భాష అవన్నీ వేరు, కానీ మన మాతృభాష మన తల్లికి ఇచ్చేటువంటి గౌరవాన్ని మన భాషకు కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు. సెలవు.
లెక్కల్లో ఫస్ట్ వచ్చి అదేవిధంగా స్కూల్లో ప్రథమ ప్రథమ స్థానం సాధించినటువంటి మదన్ కుమార్ గారికి, నెక్స్ట్ రెండో స్థానం సాధించినటువంటి శివలాశాకి. ఆ రోజే ఒక మీటింగ్ జరిగినప్పుడు మన పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి విజయశంకర్ ఎవరైతే లెక్కల్లో ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఐదు వేల రూపాయలు, సెకండ్ మార్క్ వచ్చిన వారికి మూడు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా స్కూల్ ఫస్ట్ వచ్చినటువంటి మదన్కి ఈరోజు బీసీ గురుకుల పాఠశాల కోటలో చదువుకుంటున్నారు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. అదేవిధంగా సెకండ్ వచ్చినటువంటి శివలాస్య పదకొండులో చదువుకుంటుంది. చాలా సంతోషం అన్న, ఎందుకంటే ఇక్కడ విద్యార్థులకి మీరు ఇచ్చేటువంటి ఆ అమౌంట్ ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. నిజంగా మా విద్యార్థులు ఉపాధ్యాయులు అందరి తరపున కూడా నీకు కృతజ్ఞతలు తెలియజేసుకోవచ్చు. ఒక క్రీడాకారుడిగా మరి ఈ విధంగా విద్యార్థులు ప్రోత్సహిస్తున్నటువంటి వారికి.
ఆగస్ట్ ఇరవై తొమ్మిది తేదీ తెలుగు భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటున్నాము. నా నా తరఫున విద్యార్థులకు మరియు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు శుభాశీస్సులు. నేను తెలుగు భాష గురించి ఎంఈఓ గారు మీకు అంతా చెప్పారు కాబట్టి తెలుగు భాష గురించి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. జాతీయ క్రీడ గురించి మాత్రం క్లుప్తంగా మీకేం విసుగు లేకుండా నాలుగే నాలుగు మాటలు చెప్తాను. ఈ జాతీయ క్రీడని మన జాతీయ మన జాతీయ క్రీడ ఏదంటే అసలు ఎవరికైనా ఐడియా ఉందా పిల్లలు? Hockey, very good. మన జాతీయ క్రీడ హాకీ. ఆ హాకీకి ఆ ధ్యాన్ చంద్ చేసిన ఎంతో సేవ అంటే యాక్చువల్గా అప్పుడు మనం బ్రిటిష్ పాలనలో ఉన్నాం. బ్రిటిష్ పాలనలో ఉన్నా కూడా అతను మన ఇండియన్ టీంకి three times Olympics, three times nineteen twenty eight, nineteen thirty two and nineteen thirty six మూడు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించాడు. అప్పుడు నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ఐదు మ్యాచ్లు జరిగాయి. ఐదు మ్యాచ్ల్లో పద్నాలుగు గోలు చేశాడు. నైన్టీన్ థర్టీ టూలో రెండే రెండు మ్యాచ్లు జరిగాయి. ఆ రెండు మ్యాచ్ల్లో పన్నెండు గోళ్ళు చేశాడు. నైన్టీన్ థర్టీ సిక్స్లో మళ్ళీ అగైన్ ఫైవ్ మ్యాచెస్ జరిగాయి. ఆయన మొత్తం ఒలింపిక్స్లో పన్నెండు మ్యాచ్లు ఆడి ముప్పై ఏడు గోళ్ళు చేశాడు. అదేవిధంగా ఆయన యాక్చువల్గా నేషనల్స్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో వెయ్యి గోలు సాధించాడు. ఇప్పటి వరకు ఎవరు కూడా వెయ్యి గోల్స్ సాధించిన క్రీడాకారుడే లేడంటే అతను ఎంత ప్రజ్ఞాపాతులో ఆలోచించుకోండి. మీకు ఇంకోటి ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే విద్యార్థులు చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యము. మీరు సెల్ ఫోన్లోనో టీవీలో చూసుకుంటే ఏమీ ఉపయోగం లేదు. మీరు క్రీడలు ఎంత ఉపయోగం చూడండి. ఆయన జాతీయ క్రీడ కాబట్టి హాకీలో అంత బాగా రాణించాడు. కానీ ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు మనకి ఇండియన్ ఆర్మీలో ఆయనకి జాబ్ ఇచ్చారు. దేనివల్ల? ఆయన హాకీలో మంచి క్రీడ నైపుణ్యాన్ని గుర్తించి ఇండియన్ ఆర్మీలో ఆయనకి మేజర్గా పోస్టింగ్ ఇచ్చి దాంట్లో దాదాపు ఇరవై ఒకటి నుంచి యాభై ఆరు వరకు ఆయనకి ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం దేని వల్ల వచ్చింది? ఆయనకి క్రీడల వల్లే వచ్చింది. కాబట్టి మీరు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వండి. దానివల్ల మీకు మీకు ఆరోగ్యపరమే కాదు, మీకు ఏ రకమైన ఉద్యోగాల అవకాశం. మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నేనేం ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ మా బ్రదర్ వచ్చారు, last July thirty first retire అయినారు ఆయన. మేము ముగ్గురు బ్రదర్స్, మేము ముగ్గురు కూడా స్పోర్ట్స్ కోటాలోనే మా సీట్లు సంపాదించుకున్నాం. నేను గర్వంగా చెప్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీరు ఆటలు ఆడితే దానివల్ల నష్టం అని బాధపడాల్సిన అవసరం లేదు. చదువు ఎంత చదువు ఎంత ఇంపార్టెంటో ఆటలు కూడా అంత ఇంపార్టెంట్. ఆయన ఇక్కడ డిప్లొమా చేసి ఇప్పుడు ఆయన సీనియర్ మేనేజర్గా రిటైర్ అయ్యాడు. కాబట్టి మీరు ఆటలాడితే మీకు వచ్చే నష్టం ఏమీ ఉండదు, మీకు లాభం తప్ప నష్టం అనేది ఎటువంటి పరిస్థితిలో రాదు. తర్వాత మీరు ఏదైతే మీరు ఏ ఆటలు అయితే ఆడతారో దాని మీద దృష్టి పెట్టండి. అన్ని ఆటలు ఆడితే మంచిదే, కానీ మీరు ఆట
అదేవిధంగా ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన మేడం గారి చేతుల మీదుగా నా క్రీడల్లో బాగా వాలీబాల్ ఆడాలన్నా కానీ ఈ వయసులో అయినా కానీ ఇప్పుడు నెట్ట కట్టినా నేను ఆడతానంటున్నాడు. కానీ మా దగ్గర వనరులు లేవన్నా, ఆ రోజు ఉండేటువంటి వనరులు ఈ రోజు లేవు వాస్తవంగా చెప్పాలంటే. కానీ ఏదో ఒక రోజు మంచి
Long live, long live. P T sir, long live. Long live, long live. P T sir, long live.
అవును సార్.
వయసులో పెద్దవాడు కానీ మాతో సమకాలికుడు అనుకోవచ్చు. ఈ రోజు కూడా ఏ ఆట అయినా పాట అయినా ఏదైనా మాతో ఆనందంగా గడిపేటువంటి క్రీడా దినోత్సవానికి ఒక అర్థం పడుతూ ఎంతో ఇస్తూ రాజకీయ ఈ పాఠశాల ఉన్నత పాఠశాలలో విద్యార్థులు విద్యార్థులను మేధావులుగా తయారు చేసేందుకు మా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎందరో మహానుభావులు అందరికీ మా క్రీడాభివందనాలు. Thank you one and all.